అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల చాలా శుభాలతో కూడినటువంటి నెల, పుణ్యాలతో కూడినటువంటి నెల, అల్లా సంతోషించే మన యొక్క కోరికలన్నీ తీర్చేటువంటి నెల, అల్లా సంతోషించి మన కోరికలన్నీ తీర్చేటువంటి నెల, అల్లాను ఎంతో రాజీ చేసుకోవడానికి మనం తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునే నెల రమదాన్ నెల. ఈ రమదాన్ నెలలో అత్యధికంగా అడిగేటువంటి రెండు ప్రశ్నలు ఎక్కువ అడుగుతారండి. ఒకటి, రేపు ఉపవాసాలు మొదలనగా ఈరోజు మనలో మెసేజ్లు పెట్టేస్తారు, అఫ్రోజే ఉపవాసాలు ఎప్పుడు, తరావీ ఎప్పుడు, అఫ్రోజే ఉపవాసాలు ఎప్పుడు, తరావీ ఎప్పుడు అని చెప్పి. ఈరోజు 1వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ఈ రోజైతే ఉపవాసం లేదండి. ఈ రోజైతే ఉపవాసం లేదు. ఈరోజు సాయంత్రం నెలవంకని చూసిన తర్వాత, నెల పొడుపు కనిపించిన తర్వాత ఇన్షాల్లా తరావీ ప్రారంభమవుతుంది. ఓకేనండి. రేపు అంటే 2వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం నుంచి ఉపవాసాలు ప్రారంభమవుతాయి. అయితే ఇక్కడ ఉపవాసాలు ప్రారంభమైన తర్వాత మనోడు కూడా డౌట్, అప్పుడు సహరీ ఇఫ్తార్ టైమింగ్స్ ఏంటి, మేము ఫలానా ప్రదేశంలో ఉంటే సహరీ ఇఫ్తార్ ఎలా మేము సమయాన్ని ఫాలో అవ్వాలని చెప్పేసి మీ అందరికీ చూపించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఈ ఫోన్లో మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. ఓకేనా? ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత, ప్లే స్టోర్ అంటే తెలుసు కదా మీకు, ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత ప్రేయర్ టైం వద్దులే, నేను మీకు ఆడియోనే చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇలా ఆడియో సింబల్ నొక్కి ప్రేయర్ టైం యాప్ వచ్చింది. ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిన యాప్ ఏంటంటే ఇది, ఏది ఇక్కడ ఇది ఈ యాప్ అండి. ఈ యాప్ డౌన్లోడ్ చేయండి. ప్రేయర్ టైం అనేది సరిగ్గా కనబడతలేదు ఇందులో. సరే, ప్రేయర్ టైం యాప్ ఇది డౌన్లోడ్ చేయండి. ఓకేనా? మీకు మళ్ళీ ఇంకా పెద్ద చేసి చూపిస్తున్నాను. ప్రేయర్ టైం యాప్ ఇది. ఓకేనా? అది డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ ఆప్షన్ పెట్టేశాను నేను. అయిపోయింది, అల్హమ్దులిల్లాహ్. ఇప్పుడు దీన్ని మీరు ఓపెన్ చేయండి. ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఓకేనా? అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఇక్కడ ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మనం ప్లే స్టోర్ని ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్లో ప్రేయర్ టైం అని కొట్టండి. ప్రేయర్ టైం, లేదా అక్కడ పక్కన మైక్ సింబల్లో ప్రేయర్ టైం అని మీరు చెప్పినా ఓకే. అక్కడ వచ్చింది కదండి, కింద సెర్చ్ చేసాం. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇదిగో ఇక్కడే ప్రేయర్ టైం అని ఉంది కదా కైన్ మాస్టర్ దగ్గర, ఇది ఈ ప్రేయర్ టైం.
ఇది డౌన్లోడ్ చేయండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, మీరు ఏమనుకోకండి, పక్కన హార్న్ సౌండ్లు గట్రా వస్తున్నాయని. ఏం చేస్తాం మరి, ఇదేమో ఇంపార్టెంట్, చాలామంది అడుగుతున్నారు పాపం. ఓకేనా? ప్రేయర్ టైం మనం చేసిన తర్వాత ఓపెన్ చేయండి ఆ యాప్ని. కొంచెం స్లోగా ఓపెన్ అవుతుంది, కంగారు పడకండి. తర్వాత ఇంగ్లీష్, ఉర్దూ, చాలా లాంగ్వేజ్లు ఉన్నాయి. హిందీ, మరాఠీ, గుజరాతీ, తమిళ్, బెంగాలీ. నేనైతే ఇంగ్లీష్ పెట్టుకుంటా, ఈజీగా అర్థమవుద్దని. ఓకేనా? తర్వాత ఓకే. తర్వాత హనఫీ, షాఫీ అని ఉంటుంది. మనం హనఫీ ఫాలో అవుతాం కాబట్టి హనఫీ అని కొడతాం. సౌదీ అరబ్ అటు దేశాలన్నీ కూడా షాఫీ మసలకు ఫాలో అవుతారు కాబట్టి షాఫీ అని పెడతారు. ఓకేనా? ఆ తర్వాత ఇది ఓపెన్ అయిన తర్వాత టైమింగ్స్ చూపిస్తుంది పైన స్క్రీన్ మీద. ఇక్కడ ఆటోమేటిక్గా మనం ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియా సెలెక్ట్ అయిపోయేలా పెట్టుకోవాలి. అందుకే పైది మనం ఆప్షన్ ఇచ్చేసిన తర్వాత, మన లొకేషన్ ఇచ్చేసిన తర్వాత ఇక టైమింగ్స్ వచ్చినాయి చూడండి. ఫజర్ 5:10 ఉంది కదా, 5:09 కల్లా సహరీ అయిపోవాలి. ఇవాళ టైం అది. రేపు టైం ఏమో 5:09 అని వచ్చిందనుకోండి, 5:08 కల్లా అయిపోవాలి. ఓకేనా? ఇఫ్తార్ ఏమో 6:13 అని ఉంది కదా, 6:14 కల్లా చేయాలి.